అందరికీ నమస్కారం. నేను మీ Inugala Rajitha. Welcome back to C R channel. ఈరోజు మన వీడియోలో చేపల పులుసు అయితే చేసి చూపించబోతున్నాను. నీచు వాసన రాకుండా అలాగే రుచికి రుచి ఉండే విధంగా అయితే చేసి చూపించబోతున్నానండి. అది ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. ఫిష్ కర్రీ కోసం ఒక కేజీ ఫిష్ అయితే నేను తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసుకొని నీచు వాసన రాకుండా ఒక లెమన్ అయితే పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకున్నాం కదా, దీన్ని అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. నీచు వాసన అనేది రాదు. ఫిష్ కర్రీ అయితే నా స్టైల్లో అయితే నేను చూపిస్తానండి. ఎలా వండాలో ఒకసారి చూద్దాం. గ్యాస్ వెలిగించుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే నేను కాల్చుకుంటున్నాను. ఇంకో సైడ్ దీన్ని తిప్పుకోవాలండి. ఓకే అండి, సిద్ధమైపోయినట్టే. దీన్ని ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర అయితే నేను పోపులోకి కట్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం పుదీనా, వీటిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలు అయితే చీల్చి వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే కట్ చేసుకోవాలి. ఉల్లిపాయను కూడా సన్నగా తరుగుకోవాలండి. ఒక రెండు టమాటాలు కూడా కట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఒక చిన్న పాత్ర తీసుకొని అందులో ఒక చెంచా జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే సగం చెంచా మెంతులు. వీటిని దోరగా అయితే వేయించుకోవాలండి. ఫిష్ కర్రీ కోసం నేను ఈ మట్టి పాత్రని అయితే తీసుకున్నాను. ఇది వేడయ్యాక ఇందులో ఆయిల్ వేసుకోవాలి. మూడు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుందాం. మనం ముందుగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి.
ముందుగా కట్ చేసుకున్న పుదీనా ఆకులు అయితే వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకుందాం. ఇది కలర్ చేంజ్ అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక ఒక చెంచా పసుపు అయితే వేసుకోవాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూద్దామండి, మగ్గిపోయాయి కాబట్టి టమాటాలు అయితే వేసుకోవాలి. ఒకసారి అయితే కలుపుకోవాలి. సగం చెంచా సాల్ట్ అయితే వేసుకుందాం. ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని టమాటాలు మగ్గే వరకు ఉంచుకోవాలి. ఒక మూడు స్పూన్ల కారం అయితే వేసుకుందాం. ఒక రెండు గ్లాసుల వరకు అయితే వాటర్ వేసుకోవాలి. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు అయితే మరిగించుకోవాలండి. ఇది ఒకసారి చూద్దామండి. ఒకసారి కలుపుకుందాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే నేను నానబెట్టుకున్నాను. ఈ రసం ఇప్పుడు అందులో వేసుకోవాలి. వేసుకుందామండి. మరిగేలోపు మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఈ కాల్చిన ఉల్లిపాయనైతే పేస్ట్ చేసుకోవాలి. ఈ పైన కాలిందంతా తీయాలండి. ఈ చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. దీన్ని అయితే ఇందులో వేసుకుందాం మిక్సింగ్ జార్లోకి. మనం ముందుగా జీలకర్ర అలాగే మెంతులు వేయించుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకుందాం. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసుకుందాం. రెండు చెంచాల ధనియా పౌడర్ వేసుకుందాం. సగం చెంచా గరం మసాలా. నీట్గా కడిగిన చేప ముక్కలు అయితే అందులో వేసుకుందాం. చేప ముక్కలు అయితే ఇందులో వేసుకోవాలి.
వీటిని అయితే స్లోగా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కదిలించకూడదు, ఇలా స్లోగా మాత్రమే కలుపుకోవాలి. రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసుకుందాం. రెండు నిమిషాల పాటు దీన్ని అయితే ఉడికించుకోవాలి. చివరగా కొత్తిమీర అయితే వేసుకుందాం. ఎంతో రుచికరమైన చేపల పులుసు అయితే సిద్ధమైందండి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.